Revanthreddy government వచ్చిన తర్వాత, ఏదైతే congres ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎక్కువగా భూముల విషయంలో పైన కావచ్చు, లేదంటే ఏదైతే టీడీఆర్ వ్యవస్థ పైన కావచ్చు, మొత్తం ఫోకస్ చేసి ఏదో కోట్లలో స్కామ్ జరుగుతుంది అన్నట్టు కూడా కేటీఆర్ గారు స్పందించారు. దీనిపైన ఏ విధంగా చూస్తారు దీన్ని మొత్తానికి?
అయితే వాస్తవంగా ఏంటంటే kcr ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు కేటీఆర్ గారు మినిస్టర్గా ఉండి మనం అభివృద్ధి సంబంధించి భూసేకరణ చేసినప్పుడు రోడ్ల వైండింగ్ పెంచడానికి కానీ, తర్వాత ఎక్కడన్నా ప్రభుత్వం సంబంధించిన డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలన్నప్పుడు భూసేకరణ చేస్తారు. దానికి సంబంధించి ఎవరైతే రైతులు కానీ అక్కడ ఉన్నటువంటి భూమికి సంబంధించిన యజమానులు కానీ నష్టపోయినప్పుడు వాళ్ళకు నష్టపరిహారం చెందాలనే విధంగా ఏం చేస్తారంటే టీడీఆర్ అనేది ఒకటి రైట్స్ తీసుకొచ్చి, ఒక బాండ్ల రూపంలో రైట్స్ తీసుకొచ్చి ఏం చేసిందంటే, టీడీఆర్ అంటే ఏంటిదంటే ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్. అంటే ఏమవుతుందంటే ఒకవేళ ఒక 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 భూమి యజమాని ఉంటాడు, రోడ్డు పక్కన ఆయనకు ఉన్న భూమిలో ఒక ఇరవై ముప్పై గజాల ల్యాండ్ పోయినప్పుడు ఏమవుతుందంటే ఆయనకు నష్టపోయినది పైసల రూపంలో కాకుండా ఒక బాండ్ల రూపంలో ప్రభుత్వం ఆయన కల్పిస్తుంది. అంటే దాన్ని ఎప్పుడైనా ఆయనకు అవసరం ఉన్నప్పుడు ఆయన కన్స్ట్రక్షన్ పరంగా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే దాన్ని మనీ ఎవరికైనా అమ్ముకొని మనీ పరంగా ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని వెసులుబాటు కల్పించే విధంగా ప్రభుత్వం వాళ్ళకు నష్టపరిహారం కల్పించే విధంగా చేసింది. ఈ నష్టపరిహారం కూడా ఏ విధంగా చేసిందంటే ఇప్పుడు హైదరాబాద్లో గచ్చిబౌలి కానీ వేరే పెద్ద హైటెక్ సిటీ ఇటు సైడు ఎక్కువ భూమి రేట్లు అధికంగా ఉంటాయి కాబట్టి ఆ ముప్పై గజాలకు మార్కెట్ రేటు గవర్నమెంట్ రేటు కట్టిస్తే కనుక వాళ్ళకి సరిపోదనే ఉద్దేశంతో దానికి నాలుగైదు అంతల పరిధితోటి, అంటే పోయిన భూమి వాల్యూకు నాలుగైదు అంతలతోటి బాండ్లు ఇచ్చింది గత ప్రభుత్వం. అట్లా నాలుగు వందల ఎకరాలు సేకరించింది. అంటే హైదరాబాద్ లాంటి గంత కాస్ట్లీ సిటీలో నాలుగు వందల ఎకరాలు సేకరించి నష్టపరిహారం చెల్లించి గత ప్రభుత్వం చేసింది అంత ఆషామాషి విషయం కాదు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వాస్తవంగా ఆయన గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిండు, రియల్ ఎస్టేట్ ఏజెంట్గా చేసిండు, పెద్ద పెద్ద స్కాములు చేసిండు రియల్ ఎస్టేట్లో. ఏ భూమి ఎక్కడ అమ్మితే ఎంత వస్తుంది, ఏ భూమి ఏడ పెట్టుబడి పెడితే ఎంత వస్తుంది, అల్లు ఎంత కమిషన్, ఇల్లు ఎంత కమిషన్, ఆయన క్లియర్ క్లారిటీ ఉన్నది రేవంత్ రెడ్డికి.
రేవంత్ రెడ్డికి.
ఆయన ఏం చేసిండంటే ఈ టీడీఆర్ బాండ్లు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి దగ్గర ఉన్నాయి అనేది లీస్ట్ తీసిండు. నలుగురు ఐదుగురు బ్రోకర్లను పెట్టిండు. దానికి బ్రోకర్లను పెట్టి ఇప్పుడు రియల్ ఎస్టేట్ మొత్తం జీరో మైనస్లో పడిపోయింది. జీరో కూడా కాదు, లోతులో పడిపోయింది. కనీసం ఒక భూమికి ఉన్న వాల్యూ కంటే పావులంతు వాల్యూ కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితులు లేవు. అప్పుడు పెట్టుబడులు పెట్టి కొనుక్కున్న వాళ్ళంతా ఆగమాగం అయిపోతారు సిటీలల్లో. అంటే పెట్టుబడి పెట్టుకున్నది ఏంటంటే గవర్నమెంట్కు దాని విధంగా ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం అంతా కొల్లగొట్టి ఏం చేసిండంటే ఇప్పుడు అడ్డికి పావురు షేరు వాళ్ళు ఏం చేసి ఈ బాండ్లు అసలు మా దగ్గర ఉండి కూడా పోతలేవు, ఎంతకో కొంతకు పోదాం అన్న విధంగా వాళ్ళని మభ్యపెట్టి తక్కువ ధరకి ఇప్పుడు బాండ్లు తీసుకొని చేతులు మారుతారు. అంటే ఒక కాంప్లెక్స్ కట్టినప్పుడు ఇప్పుడు నా దగ్గర బాండ్ ఉన్నది, ఒక కాంప్లెక్స్ ఒక యజమాని కడతానంటే నా దగ్గర బాండ్ ఉన్నది, నా బాండ్ పర్మిషన్ తోటి మీకు నాలుగు ఫ్లోర్లు ఉన్నది కదా పర్మిషను, నా బాండ్ ఇస్తే ఇంకా నాలుగు ఫ్లోర్లు ఎక్స్ట్రా కట్టుకోవచ్చు.
అంటే వాళ్ళకి నష్టపరిహారం ఇట్లా ఇస్తుంది ప్రభుత్వం. ఒక నాలుగు ఫ్లోర్లు ఈ ఏరియాలో పర్మిషన్ ఉన్నదంటే ఈ బాండ్లు చూపెడితే ఇంకా ఎనిమిది ఫ్లోర్ల పర్మిషన్ వాళ్ళకి వస్తుంది అన్నట్టు. ఈ బాండ్ల రూపంలో వాళ్ళు ఏదైనా కాంప్లెక్స్లు కట్టేటోళ్ళకు అమ్ముకొని పైసల రూపంలో వాళ్ళు తీసుకుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు ఏజెంట్లను పెట్టి ఆ బాండ్లు ఉన్న వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించి ఆ బాండ్లను అడ్డిపారు చేరుకొని చేతులు మారుతున్నాయి. వేల కోట్ల స్కామ్ జరుగుతుంది ఇలా. ఈ స్కామ్ జరుగుతా అంటే ఈడీ కానీ సిబిఐ కానీ అవపడతలేదా అంటే ఏంటిది? మీరు ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డిని కాపాడుతుంది ఈ బీజేపీ ప్రభుత్వం. ఇంత వేల కోట్ల స్కామ్ జరుగుతుంది, ఈడీ సిబిఐ ఏది కూడా రెస్పాండ్ అవుతలేదు. న్యాయపరంగా ప్రజల వైపు ఉన్న వాళ్ళను వాళ్ళ పార్టీలకు ఆహ్వానిస్తే పోకపోతే బెదిరించి అయితే జైళ్ళలో పెట్టే ప్రయత్నం చేస్తారు. దానిలో భాగంగా kcr గారి బిడ్డను కవితక్కను జైల్లో పెట్టింది దాని ఉద్దేశం. మరి ఇలాంటి స్కాములు జరిగినప్పుడు ఈ ఈడీ సిబిఐలు ఏం చేస్తాయి? ఖచ్చితంగా ప్రభుత్వాలు చూస్తా, ప్రభుత్వాన్ని ప్రజలు చూస్తారు. ఈ స్కామును అతి త్వరలోనే అదే ఎవరైతే బాధితులు ఇప్పుడు నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన ఈ బాండ్లు ఉన్న ప్రజలు ఉన్నారో వాళ్ళే బయటకు వచ్చి ప్రెస్కు ఖచ్చితంగా చెప్తారు. ఈ రేవంత్ రెడ్డికి ఈ రియల్ ఎస్టేట్ దందా ఎట్లా నడుతుందో అదంతా బయట పెట్టే పరిస్థితి కూడా వస్తుంది.
ఈ సస్పెన్షన్ ఆర్డర్ జ జగదీశ్వర్ రెడ్డి గారి గురించి ఈ సెషన్ మొత్తమే సస్పెండ్ చేసినట్టు కనిపిస్తూ ఉన్నది. ఎందుకు అంటే దీని వెనకాల కుట్రపూరితమైన రాజకీయం ఉంది అని అనే అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన అబద్ధాల మీద చర్చ జరిగితే తెలంగాణ రాష్ట్రం ఈసారి ఈ అసెంబ్లీలో kcr గారు అటెండ్ అయ్యిండు. మొత్తం తెలంగాణ ఉన్న ప్రతి ఇంట్లో కూడా kcr గారు ఏం మాట్లాడతారు, ఏం చర్చ జరుగుతుంది, మనకి ఏం అన్యాయం జరుగుతుంది అనేది ప్రజలు చూస్తారనేది చెప్పి వాళ్ళకి మైండ్ సెట్ వచ్చి మొట్టమొదటినే ఈ సభను తప్పుదో అధికార పార్టీ ప్రజలకు చర్చ జరిపి పరిష్కారం చూపాల్సిన అధికార పార్టీ చర్చను పక్కదారి పట్టియాలి, లేకపోతే మనం చేసిన స్కాములు కానీ మన అబద్ధాలు కానీ మన గవర్నర్ చేత చెప్పించిన అబద్ధాలు కానీ బయటపడతాయని చెప్పి వాళ్ళు కావాలనే చేస్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీ స్టార్ట్ అయినాక గవర్నర్ ప్రసంగం ఆయనతోటి చేపించిళ్ళు. ఆయనతోటి ఏ విధంగా మాట్లాడిచ్చిళ్ళు? వాళ్ళు ఎలక్షన్కి ముందు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు పూర్తి చేసినామని చెప్పించిళ్ళు గవర్నర్ తోటి. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న గవర్నర్ తోటి నోటి నిండా అబద్ధాలు చెప్పించిళ్ళు. ఆయన విలువను తగ్గించేసిళ్ళు వీళ్ళు, రాజ్యాంగాన్ని కూని చేసిళ్ళు. ఏ విధంగా అంటే నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చిన అన్నారు, ఆరు గ్యారంటీలు నెరవేర్చిన అన్నారు, తులం బంగారం ఇచ్చిళ్ళు ఒక్కరికన్నా మహిళలకు తులం బంగారం ఇచ్చినట్టుగా చెప్పిళ్ళు. అదేవిధంగా మహిళలకు నెలకు రెండు రెండు వేల ఐదు వందలు ఇచ్చినట్టుగా చెప్పిళ్ళు. అదేవిధంగా రైతు భరోసా ఇచ్చినట్టుగా చెప్పిళ్ళు. రైతు భరోసా ఒక్కరికి ఇయ్యలే, ఇప్పటికీ మూడు దా మూడు సెషన్స్ మిస్ అయింది రైతు భరోసా అని చెప్పి. అదేవిధంగా రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ చేసినాం అన్నది. రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ చేసిలా లేదా రైతులే చెప్తారు. ప్రతి న్యూస్ ఛానళ్ళల్లో వస్తుంది రైతుల గోస ఎట్లున్నదని చెప్పి. రుణమాఫీ కాని రైతులు ఎంతమంది ఆత్మహత్యలు పాల్పడటానికి పోయిల్లో చూసిందే. ఇవన్నీ గవర్నర్ చేత చెప్పించినప్పుడు ఆ గవర్నర్ ప్రసంగం మీద చర్చ స్టార్ట్ అయినప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు వాళ్ళు ఇచ్చినటువంటి గవర్నర్ ప్రసంగం మీదనే ఇగో మీరు ఎక్కడ ఇచ్చిళ్ళు తులం బంగారం, ఎక్కడ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిళ్ళు, ఎక్కడ పెన్షన్లు పెంచిళ్ళు, ఎక్కడ నాలుగు వందల ఇరవై హామీలు మీరు అమలు చేసిళ్ళు, ఆరు గ్యారంటీలు ఎక్కడ అమలు చేసిళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ ఎక్కడ అమలు చేసిళ్ళు, అని ఆయన ప్రశ్నించినప్పుడు అప్పుడు స్పీకర్ గారు ఏమన్నారంటే, ఆయన ఒక రాజ్య రాజకీయాల అతీతంగా రాజ్యాంగబద్ధంగా ఏర్పడబడిన స్పీకర్ పదవిలో కూర్చున్నటువంటి వ్యక్తి. ఆయన ఏమన్నాడంటే, అధికార పార్టీ వాళ్ళు మాట్లాడే విధంగా మళ్ళీ వాళ్ళు లేచి మాట్లాడే విధంగా మీరు మాట్లాడద్దు, మీరు సబ్జెక్టును డీవియేట్ చేయొద్దు అంటే మీరు ప్రసంగంలో ఇచ్చిన సబ్జెక్టే నేను మాట్లాడతానా, మీరు అది కూడా మాట్లాడొద్దు, నేను డీవియేట్ చేస్తానంటే నేను మీరు ఉండమంటే సభలో ఉంటా, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా అని చెప్పిండు. ఇలా తప్పే ఉన్నది, మీకు గౌరవం ఇచ్చి మీరు ఉండమంటే ఉంటా, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
కానీ స్పీకర్ గారే చెప్తా ఉన్నాడు కదా, నాకు ప్రశ్నించడమే నువ్వు చేసిన పొరపాటు అన్నట్టు కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాడు కదా.
ప్రశ్నించడం కాదు, ఆడ జగదీశ్వర్ రెడ్డి వారు క్లియర్గా చెప్పిళ్ళు. జగదీశ్వర్ రెడ్డి గారు మైకును కట్ చేస్తే హరీష్ రావు గారు వెనక నుంచి చెప్తూనే ఉన్నారు. ఏమని చెప్పిళ్ళు, ఈ ఈ ఈ అసెంబ్లీలో అధికార పార్టీ సభ్యులకు ఎంత స్వేచ్ఛ ఉంటుంది, ఎంత హక్కు ఉంటుందో ప్రతిపక్ష సభ్యులకు కూడా, ప్రతిపక్ష ప్రజాప్రతినిధులకు కూడా అంతే హక్కు ఉంటుంది, అంతే స్వేచ్ఛ ఉంటుంది. మేము అది దాని వీటన్ని రెండు ప్రతిపక్షం అధికార పక్షంలకు ఒక పెద్ద మనిషిగా మీరు ఆడ కూర్చున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్షుని ద్వారానే మీరు మాట్లాడే మేము అడుగుతాం కాబట్టి ఆ విధంగా మేము అడిగినాం. కానీ మిమ్మల్ని ఏకవచనంతో కానీ మీకు మిమ్మల్ని అగౌరవంగా కానీ ఎప్పుడు కూడా మా జగదీశ్వర్ రెడ్డి గారు మిమ్మల్ని అనలేదని చెప్పి హరీష్ రావు గారు క్లియర్గా చెప్పిండు. ఆడ రికార్డ్స్ క్లియర్గా కనిపిస్తాయి. వాళ్ళ రికార్డులు మేము కట్ చేసినాం, వాళ్ళ ఒక మాటలు అన్నారు, స్పీకర్ గారికి వార్నింగ్లు ఇచ్చిళ్ళు అంటే అది క్లియర్గా కనపడుతూనే ఉండే. స్పీకర్కి ఎక్కడ వార్నింగ్ ఇచ్చిళ్ళు, మొత్తం తెలంగాణ జనం అంతా చూసిళ్ళు. మీరు ఏం చెప్పినా జనాలు ఒకవేళ నిజంగానే జగదీశ్వర్ రెడ్డి గారు కనుక స్పీకర్ గారిని ఆ అసభ్య పదజాలం ఉపయోగిస్తే రాత్రి రాత్రి తెలంగాణ ప్రజలందరూ ఆయన తిడుదురు.
అవును
మే సోషల్ మీడియా ద్వారా కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, ఎవరైనా కానీ దాన్ని హర్షించకపోదురు.
అవును
కానీ ఇలా చూడర్రి, అది రికార్డ్ అంతా బయటకు వచ్చింది, మేము కట్ చేసినామని చెప్పి వాళ్ళు అబద్ధాలు చెప్తారు. ఆ చర్చను పక్కదారి పట్టించి గవర్నర్ ప్రసంగం మీద చర్చను పక్కదోవ పట్టించి ఇవాళ ఏం చేసిళ్ళు తెలుసా, ధన్యవాద తీర్మానం పెడతారు. అయిపోయింది ఇక. గవర్నర్ గారు చెప్పిన అబద్ధాల మీద చర్చ దాటిచ్చిళ్ళు, ఇవాళ డైరెక్ట్ ధన్యవాద తీర్మానం అంటే గవర్నర్ గారికి ధన్యవాదాలు, గొప్పగా చెప్పిళ్ళు, మేము రాసిచ్చిందని చెప్పి గవర్నర్ను పక్కదోవ పట్టించుడు, ఈ అబద్ధాలను ప్రజలలో తీసుకుపోయే ప్రయత్నం చేసి ఆ చర్చ బయట రాకుండా చేసిండు. చర్చ వస్తే ఏమవుతుంది, గత ప్రభుత్వం ఐదు వందల అరవై చిల్లర రైతు వేదికలు ఏర్పాటు చేసింది.
అవును ఏర్పాటు చేసి
గవర్నర్ ప్రసంగంలో వీళ్ళు రైతు వేదికలకు వీళ్ళకి సంబంధం ఉన్నది అసలు? రైతు వేదికలకు నిర్మించినామని గవర్నర్ చెప్పిన దాంట్లో ఉన్నది.
అవును
అసలు రైతు వేదికలు అనేది వీళ్ళ ప్రభుత్వంలో లేనే లేదు, వాటి పట్ మేనిఫెస్టో లేదు, వీళ్ళు పట్టించుకోలేదు, వాటిని వదిలేసిళ్ళు.
అవును అసలు ఆ మేనిఫెస్టోనే లేదు.
అసలు మేము నిర్మించినామని గవర్నర్ ప్రసంగంలో ఒక మంచి లైనే పెట్టిళ్ళు, ఐదు వందల అరవై ఐదు రైతు వేదికలు నిర్మించినామని.
అవును
అంటే ఈ పైసలు ఎవరు తీసుకుపోయిళ్ళు?
అంటే బడ్జెట్ కట్ చేసినట్టే కదా, వాటికి పైసలు ఎడిపోయినాయి. అంటే ఇంత దుర్మార్గంగా వాళ్ళు చర్చ జరగకుండా ఒక ఒక వేదిక అది ప్రజల సమస్యల మీద చర్చ జరగాలి. ఒక రోజంతా వేస్ట్ చేసి ప్రజల సమస్యల మీద చర్చ జరగనీయలేదు. వాటికి పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, పరిష్కారం దిశగా వాళ్ళకి ఆలోచనే లేదు. ఇది
ఎట్లా చూడొచ్చు? మొత్తానికి ప్రశ్నించే వారిపైన గొంతులు నొక్కడం, లేదంటే జర్నలిస్టులు అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఆ జర్నలిస్ట్ను అక్రమంగా జైల్లో పంపించడం జరుగుతుంది. సో దీని దీని పరంగా చూసుకుంటే మొత్తానికి గవర్నమెంట్ భయపడుతుందా అన్న ఇలాంటి వాళ్ళ కోసం?
వాస్తవంగా ఏంటంటే అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తారు.
అవును.
బయట జర్నలిస్టులు ప్రజలు వాళ్ళు సమస్యలకు జర్నలిస్టులు ప్రజల దగ్గర పోట్లేరు. ఇప్పుడు రైతులు ప్రజలు మా సమస్యలు ఉన్నాయి, మా గోడు ఉన్నది, మా కరువు ఏర్పడ్డది, మాకు నీళ్లు లేవని జర్నలిస్టులకు నెంబర్లు పట్టుకొని దొరకబట్టి వాళ్ళ దగ్గర పిలుచుకొని వాళ్ళ గోస ప్రభుత్వానికి తెలియజేయాలని వాళ్ళు పిలుస్తారు. ఒకప్పుడు జర్నలిస్టులు ఎక్కడ సమస్య ఉంటుందని దొరకబడటానికి ఉరికేది గతం. కానీ ఇప్పుడు ఒక వందలాది సమస్యలు ఉంటే జర్నలిస్టులు కూడా బిజీ అయిపోయారు. ఆ రైతులే వాళ్ళకు ఫోన్ చేసి మా మా పొలం కాడికి రా, మా ఇంటి కాడికి రా, మాకు తాగునీరు లేదు, సాగునీరు లేదు అని చెప్పి వాళ్ళు పిలుచుకొని మరి బాధలు చెప్తా అన్నారు. నువ్వు అసెంబ్లీలోనో ప్రజాప్రతినిధులను సస్పెండ్ చేస్తావు సమస్య మీద చర్చించకుండా సమస్యను పక్కదారి పెట్టి. బయటనేమో జర్నలిస్టులు వాళ్ళ బాధలు చెప్పిల్లని ప్రజల సమస్యలను మీ దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేయాలని ప్రశ్నించినందుకు జర్నలిస్టులను మొన్న ఒక మహిళా జర్నలిస్టు రేవతి అనే మహిళా జర్నలిస్టును అర్ధరాత్రి నాలుగు ఐదు గంటలకు పొద్దుగాల నువ్వు పదిహేను ఇరవై మంది పోలీసులను తీసుకుపోయి ఆమెను అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమున్నది? గింత నియంత్రణవా అంటే నువ్వు తుగ్లక్ పాలన చేస్తానవా? ఏంటిది ఇది? అంటే నువ్వు ఆమెను అణచి అణిచివేసినంత మాత్రాన ప్రజల సమస్యలు ఆగుతాయా? ప్రజలు నువ్వు ఆమెను అరెస్ట్ చేస్తే ఇంకోళ్ళ దగ్గర పోయి బాధలు చెప్పుకుంటారు. నువ్వు ఆమెను అరెస్ట్ చేసుడు కాదు, ఆమె ఆమె దగ్గర ఏ రైతులైతే సమస్య గురించి గోడిల్లో ఆ రైతు సమస్య మీద నువ్వు ఆ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యే ఎవరు, మినిస్టర్ ఎవరు వాళ్ళే చెప్పి ఆ సమస్య పరిష్కారం చేసే దిశగా నువ్వు చేయాలి. కానీ నువ్వు ఆమెను అరెస్ట్ చేస్తే నువ్వు ప్రజల ప్ర సమస్యలకు పరిష్కారం వస్తుందా? అంటే నువ్వు జర్నలిస్టులను గతంలో వైఆర్టీవీ రంజిత్ రెడ్డి అని ఉన్నారు, గతంలో ఇంకో ఆర్జీటీవీ రాజ్ కుమార్ అన్నాడు, ఇవాళ రేవతి. అంటే ఇలా నువ్వు ఎంతమంది జర్నలిస్టులను అరెస్ట్ చేస్తావు? నువ్వు రేపు ప్ర ప్రజలే యూట్యూబ్లో పెట్టుకొని మాట్లాడతారు, మరి ప్రజలందరినీ అరెస్ట్ చేస్తావా? ఇగో గిదే ఎవరన్నా ధర్నాలు చేసి నిరసనలు చేసి శాంతియుతంగా ప ప్రజల సమస్యలు మాట్లాడితే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతావు పోలీసులను పంపించి. జర్నలిస్టులు అడిగితే జర్నలిస్టులను అరెస్ట్ చేస్తావు, అసెంబ్లీలో ప్రజాప్రతినిధులు మాట్లాడితే వాళ్ళని సస్పెండ్ చేస్తావు. అంటే మరి మీ మిమ్మల్ని ఎవరు అడగద్దంటే ఎట్లా నియంతృత్వం ఇది? అంటే మీరు చేసిందే రాజ్యమా?
అంటే ఇది చాలా దుర్మార్గం. Revanthreddy ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. నువ్వు ఫస్ట్ రెండు కాళ్ళు అటో కాలు ఇటో కాలు బంద్ చేస్తే నీకు క్లారిటీ వస్తుంది. నువ్వు సెంట్రల్ పోయినట్టు ఒక కాలు వేసి స్టేట్లో ఒక కాలు పెడితే నీకు ప్రభుత్వం మీద అవగాహన వస్తలేదు. ఫస్ట్ నువ్వు క్లారిటీ, నీ ప్రభుత్వం మీద క్లారిటీ తెచ్చుకో. తెచ్చుకొని ప్రజల సమస్య మీద పరిష్కారం దిశగా పోదప్ప ఇది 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 ఎట్లా కూడా నీకు సమంజసం కాదు. అరెస్టులు మాత్రం అరెస్టులు మానుకోవాలి ఫస్ట్ అని చెప్పి.
ఎ- ఎట్లా చూడవచ్చు మొత్తానికి Revanthreddy రాబోయే రోజులలో congres పార్టీలో ఉండబోతుండా లేదంటే బీజేపీ పార్టీలో ఉండబోతుండా? ఎందుకంటే బీజేపీ పార్టీ తోటి సీక్రెట్గా వ్యవహారాలు జరుపుతున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఎట్లా చూడొచ్చు దీనికి, ఏ పార్టీలో ఉండబోతున్నాడు?
వాస్తవంగా ఆయనకు కాంగ్రెస్లో కూడా అసమ్మతి వర్గం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆయన ప్రపోజల్ చేసినటువంటి ఎమ్మెల్సీ క్యాండిడేట్లకి ఇద్దరికి ఎమ్మెల్సీ రాలేదు. గ- మన అస ఎమ్మెల్యేల కోటాల ఎమ్మెల్సీలో ఆయన ఎవరికైతే పంపించిండో ఆయన మిత్రుడు, ఆయన సన్నిహితుడు, ఓటుకు నోటు కేసులో ఆయనతో పాటు జైలుకు పోయిన వ్యక్తి వేం నరేందర్ రెడ్డి. వీళ్ళిద్దరు శిష్యులు, Revanthreddy ఈయన చంద్రబాబుకు శిష్యులు. ఆయనది ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కోసం ఆయనది పంపించిండు పేరు, ఆయనకు రాలే, విజయశాంతికి వచ్చింది. అంటే హైకమాండ్కి ఈయనకు కమ్యూనికేషన్ లాస్ అయింది. ఎందుకు లాస్ అయింది? ఆర్ఎస్ఎస్ భావాజాలం ఉన్న వాళ్ళు మా పార్టీలో ఉండాల్సిన అవసరం లేదని రాహుల్ గాంధీ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు ఢిల్లీ ప్రెస్ మీట్లో. ఎవరిని ఉద్దేశించి అన్నాడు అంటే ముఖ్యమంత్రులను ఉద్దేశించి అన్నాడు. ఏ ముఖ్యమంత్రి ఉన్నాడు ఆర్ఎస్ఎస్ భావాజాలం పెట్టుకొని? రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడు. మరి వాళ్ళు వెళ్ళ వెళ్ళిపో అని చెప్తాళ్ళు. మరి నువ్వు సిగ్గుచరం లేకుండా వాళ్ళు ఎందుకుంటాను? నువ్వు ఈ- నువ్వు ఉండి నువ్వు అటు అటు కాకుండా ఇటు కాకుండా ఇక్కడ ప్రజలకు నష్టం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. నువ్వు అదే బీజేపీకి సంబంధించిన రాష్ట్ర నాయకులతోటి నువ్వు రహస్య చర్చలు నడిపినావని ఆ రాష్ట్ర నాయకులే అనౌన్స్ చేసిళ్ళు. నిన్న మొన్న పత్రికలల్లో అదే వాయిస్ వచ్చింది. మరి దానికి నువ్వు సమాధానం ఇప్పటివరకు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నీ మీద డైరెక్ట్ ఇదే రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ నాయకులు ఒక ఎలిగేషన్ చేసిళ్ళు. నువ్వు దాని మీద క్లారిటీ ఎందుకు ఇత్తలేవు? చంద్రబాబునకు నాకు సంబంధం లేదు, మోడీకి నాకు సంబంధం లేదు, వాళ్ళెవరో నేనెవరో, నా పార్టీ నా రాష్ట్రం, నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, congres పార్టీ నుంచి గెలిచిన రాహుల్ గాంధీ మా నాయకుడు అని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పలే? అంటే నువ్వు డబల్ గేమ్ ఆడతానవు అన్నట్టే కదా. ఈ డబల్ గేమ్ తోటి నువ్వేమన్నా చేసుకో స్కాములు, కానీ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. నీకు క్లారిటీ కావాలి. నువ్వు ఏ పార్టీలు ఉన్నావు, ఏ పార్టీ నుంచి ముఖ్యమంత్రి ఉన్నావు, నీ నీ మంత్రులు ఎవరు అసలు, నీ మంత్రులలో ఉన్నోళ్ళు అసలు నీ వర్గం వాళ్ళు ఉన్నారా? వర్గాలుగా విభజించి పాలిస్తానవా ఈ మంత్రివర్గాన్ని? నువ్వు మీరు ఏదన్నా కానీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు మీరు, ఫస్ట్ ప్రజల మీద సమస్య చేయండి. మీకు మీ మీ కుమ్ములాట ఏదన్నా ఉంటే మీరు వెనకాల చూసుకోండి, అది ప్రజల మీద రుద్దుతాళ్ళు. రుద్దుకొని మీరు మీరు లొల్లులు పెట్టుకొని మీ ప్రజలకు సేవ చేసేది ఎప్పుడు, ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల మీద పోయేది ఎప్పుడు? ఈ లొల్లులు బంద్ చేసి ఫస్ట్ ప్రజల సమస్య మీద మీరు స్- పరిష్కారం చేసే విధంగా పనిచేయండి. లేకపోతే ఆల్రెడీ రైతులు అందరూ కూడా అంటూనే ఉన్నారు, గతంలో ఉన్న kcr రావాలి, అనవసరంగా పోగొట్టుకున్నాం, కరువు వచ్చింది, నీళ్లు పోయినాయి, తాగునీరు లేదు, సాగునీరు లేదు. హైదరాబాద్లో ఇప్పటికే చాలా ప్రాంతాలలో నీళ్లు లేవు.
అవును.
వలసపోతాళ్ళు ఇప్పుడు పాలమూరు నుంచి అటు నుంచి ఇటు నుంచి ఒక్కొక్కరు కుటుంబాలు భార్య పిల్లలు వదిలిపెట్టి వలసపోయే పరిస్థితికి వచ్చింది.
ఎందుకు ప్రజల పక్షాన రైతుల గురించి kcr గారు బయటికి రావడం లేదు? రైతులు ఈ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు కూడా రైతులు తెలంగాణ రాష్ట్రం రాష్ట్రం గురించి, రాష్ట్రాల రైతుల గురించి ప్రేమ ఉన్న వ్యక్తి ఎందుకు బయటికి రాలేకపోతున్నాడు అంటే దీనికి సమాధానం ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చిండు. దాని మీదనే ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి చాలా తీవ్రమైన. ఒక సంవత్సరం ప్రభుత్వానికి ఏ ప్రభుత్వానికైనా రాగానే వాళ్ళకి అవగాహన రావడానికి రెండు మూడు నెలలు పడుతుంది అని చెప్పి ఒక సంవత్సరం టైం ఇచ్చిండు వాళ్ళకు. సంవత్సరం దాకా మనం వాళ్ళ పని చేయనిద్దాం, ఆ పని చేసినాక వాళ్ళ పరిస్థితి చూసే మనం ముందుకు పోదాం అని చెప్పి చెప్పిండు. అదేవిధంగా సంవత్సరం వరకు చూసిండు, ఇంకా రెండు మూడు నెలలు కూడా టైం ఇచ్చిండు. కానీ వాళ్ళు ఈ రెండు మూడు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ప్రాజెక్టులు నీళ్ళన్నీ ఆంధ్ర వాళ్ళు దోసుకపోయిళ్ళు. ఒక రెండు నెలలు లేట్ అవ్వడం వల్ల మొత్తం దాదాపు నూట ఇరవై టీఎంసీల నీళ్లు తీసుకుపోయిళ్ళు. ఇలా పది లక్షల ఎకరాల భూములు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి. కాబట్టి ఇంకా దీన్ని ఇంకా దారుణం అయిపోతుంది లేట్ చేస్తే అని చెప్పి kcr గారు నిన్న అసెంబ్లీకి వచ్చిండు. అసెంబ్లీ సాక్షిగా చర్చించాలని వచ్చిండు. కానీ వీళ్ళు kcr వచ్చిందే భయపడి ఇది ఆ చర్చ జరిగితే ఎటో పోతుంది అని చెప్పి ఆయన ఒక అర్ధగంట మాట్లాడంగానే భయపడి చర్చ జరగకుండా లొల్లి క్రియేట్ చేసి అదన్నాడు ఇదన్నాడు అని చెప్పి స్పీకర్ గారిని ఎవరు అనలే మాటలు వీళ్ళే క్రియేట్ చేసి వీళ్ళే అంటారు. ఇప్పుడు బూతులు క్రియేట్ చేసి వీళ్ళు అంటారు.
అవునవును అవును.
అనవసరంగా స్పీకర్ గారికి మేము మీడియా పక్షాన విజ్ఞప్తి చేస్తాం, దయచేసి సార్ మీరు రాజ్యాంగబద్ధంగా రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక స్పీకర్ స్థానాలు ఉన్నారు. వాళ్ళు మాటలు క్రియేట్ చేసి మిమ్మల్ని మాటలు అంటారు. మీరేమన్నా సస్పెన్షన్ వెయిట్ ఎత్తే వాళ్ళ మీద కూడా వేయాలి. ఎవరైతే బూతులు క్రియేట్ చేస్తారో వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి ఇమీడియట్గా. ఏదైతే జగదీశ్వర్ రెడ్డి గారి మీద లేని ఆరోపణలు చేసి సస్పెండ్ చేసిల్లో ఆ సస్పెన్షన్ను ఎమ్మటే ఎత్తివేయాలి. ఎందుకు చెప్పనా, మిమ్మల్ని ఏకవచనంతో కానీ అసభ్యంగా కానీ ఆయన ఎలాంటి మాటలు లేదు, ఆన్ సబ్జెక్టు మాట్లాడింది కాబట్టి ఆ సస్పెన్షన్ ఎత్తివేసి మీ మీద బూతులు ఎవరైతే క్రియేట్ చేస్తారో అధికార పక్షంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళని సస్పెండ్ చేయాలి. మీరు వాళ్ళని సస్పెండ్ చేసి చర్చ పెట్టండి, అద్భుతంగా చర్చ నడుతుంది, అప్పుడు ప్రజలకు పరిష్కారం ఏర్పడుతుంది.
వచ్చే నెలలో kcr గారు బయటికి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నది. వస్తే kcr గారి వ్యూహాలు ఏ విధంగా ఉండబోతుంది? ప్రజల పక్షాన వ్యూహాలు వేసే అవకాశాలు ఉన్నాయా, లేదంటే రాజకీయంగా మొత్తం congres పార్టీ పైన వేసే అవకాశాలు కనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఒక పార్టీకి కోసం మనం పనిచేసే నాయకుడు కాదు, ప్రజలకు సమస్య వచ్చింది ఖచ్చితంగా. నువ్వు ఇప్పుడు ఇప్పుడైతే ఎన్నికలు లేవు కదా, ఒకవేళ పార్టీనే విమర్శించుకోవాలంటే ఇప్పుడు ఏ ఎన్నికలు లేవు. ఇప్పుడు ఏమైనా అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయా? ఏ ఎన్నికలు లేవు. పార్టీని విమర్శించాలంటే వచ్చే ఎన్నికల కోసం ఆ పార్టీని ఈ పార్టీని తిట్టి ఎన్నికలకు పోవచ్చు, కానీ ఎన్నికల కోసం కాదు వచ్చేది, ప్రజల కోసమే నిలబడ్డాడు, ప్రజల కోసమే తెలంగాణ రాష్ట్రం కోసం సాధించిండు, ప్రజల కోసమే రేపు కూడా బయటకు వస్తాడు. రేపు ఇరవై ఏడో తారీఖు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి పార్టీ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇరవై ఐదేళ్ళ రజతోత్సవం అంగరంగ వైభవంగా ప్రపంచం చూసి చూసే స్థాయిలో పెట్టి ప్రజల సమస్య మీద పోరాటం చేస్తాడు. అటు నీళ్ళ మీద కేంద్ర ప్రభుత్వం మీద చేస్తాడు, ఈడ పథకాల మీద ఏదైతే వీళ్ళు ఎజెండా పెట్టిల్లో మేనిఫెస్టోలో పెట్టి నెరవేర్చకుండా అది చేస్తారో అది వాటి మీద కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తాడు. ఇక్కడ ఏ పార్టీలు కాదు, ప్రజలకు సంబంధించి మీరు ఏం హామీలు ఇచ్చిలో ఆ హామీలు నెరవేర్చాలి.
ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి. మీరు పోయి kcr కాలు మొక్కి ఆయన సలహాలు తీసుకోవాలి ఫస్ట్. మీకు అవగాహన లేదు అసలు కృష్ణా బోర్డులో ఏముంటుంది, గోదావరి జలాలను ఎట్లా మళ్ళీయాలి, కృష్ణా జలాలను ఎట్లా మళ్ళీయాలి. మీ తెలివి తక్కువతనంతో మూడు నెలలు లేట్ చేస్తే ఎండాకాలంలో మొత్తం ఇప్పుడు మనకు జలాలు లేకుండా అయింది. నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాద్ ఈ జిల్లాలకు మొత్తం ఇప్పుడు సాగునీరు లేదు. వాళ్ళు కుడి కాలువ నుంచి మొత్తం నీళ్లు తీసుకుపోయిళ్ళు. హైదరాబాద్కు అక్కడి నుంచే తాగునీరు రావాలి, పది టీఎంసీలు దాకా కావాలి. ఇప్పుడు ఇదంతా మీకు తెలియకపోతే ప్రతిపక్షంలో ఉన్న మేధావులు, అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర పోయి మీరు సలహాలు తీసుకోండి, చర్చ పెట్టండి. అఖిలపక్షంకి ఎప్పుడు పిలిచిండు మీరు? ఇప్పటివరకు అఖిలపక్షం తమిళనాడులో ఒక ఇష్యూ మీద, సౌత్ ఇండియా సంబంధించిన ఒక ఇష్యూ మీద స్టాలిన్ అఖిలపక్షం పెట్టి ఇక్కడికి వచ్చి ఇన్వైట్ చేసిండు. నువ్వు ఈ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నువ్వు అఖిలపక్షం పెట్టవు, అఖిలపక్షానికి ప్రతిపక్షాలను ఇన్వైట్ చేయవు. మరి నీకు ఏం చిత్తశుద్ధి ఉంది ప్రజల మీద? ఏం లేదు. చర్చ జరిగితే అసలు అసలు నిజం ప్రజలలో పోతుంది. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ పరిస్థితి. ఇప్పుడు చర్చ కనుక జరిగితే లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పు అయింది ఇప్పటి వరకు. గత సంవత్సరం అసెంబ్లీ, ఇదే అసెంబ్లీ గత సంవత్సరం జరిగినప్పుడు అప్పు చేసింది అప్పు చేసింది గత ప్రభుత్వం అని చేసింది. ఎంత అప్పు చేసింది? యావరేజ్గా సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్ల అప్పు చేసింది. నలభై వేల కోట్ల అప్పుకు ఎంత చూపెట్టింది? నీకు ప్రాజెక్టులు చూపెట్టింది, rythubandhu వేసింది, రైతు బీమా వేసింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది. ఇవన్నీ చేసి నీకు ఎలక్ట్రిసిటీలో దాదాపు పద్దెనిమిది వేల మెగావాట్ల సామర్థ్యం ఉన్న యూనిట్లు పెట్టింది, kcr కిట్లు, ఇవన్నీ చేసింది. ఈ జన జనరల్గా ఎప్పుడైనా మనం పెట్టుబడి పెడితే, ఇప్పుడు ఒక స్కూల్ కడతాం, స్కూల్ కడితే నాకు పది లక్షల ఒక ఇరవై ఐదు లక్షల ఖర్చు అయింది స్కూల్కి. స్కూల్ నుంచి ఈ సంవత్సరం నేను ఇరవై ఐదు లక్షలు పెట్టినా ఎంత వడ్డీ వస్తుందని లెక్కెత్తావా? ఆ స్కూల్ అనేది ఒక పిల్లల చదువుల కోసం. అదే అంటే ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు ఏ అయినా కానీ ప్రజలకు డైరెక్ట్ అందించేటివి ఉంటాయి. ఉపాధి రంగాలు, పారిశ్రామిక రంగాలు, ఇట్లా మన ఒక ఇరవై నాలుగు గంటల కరెంటు కోసం పెట్టిన పెట్టుబడులు ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి. అంటే మనం పెట్టిన పెట్టుబడి కొన్ని సంవత్సరాల దాని నుంచి ప్రజలకు వివి వివిధ అంశాల ద్వారా వాటికి ఉపయోగం ఏర్పడుతుంది ప్రజలకు. కానీ నువ్వు అక్కడ లక్ష కోట్లు పెట్టినావు, ఇక్కడ యాభై కోట్లు పెట్టినావు, పెట్టినావంటే నీకు అక్కడ చూపెడతాళ్ళు ఒక వ్యవస్థ ఉన్నది. ఆ వ్యవస్థ నుంచి నువ్వు యాభై వేల కోట్లు పెడితే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు నువ్వు లక్ష కోట్ల సామర్థ్యం ఉన్నంత యూనిట్లు వచ్చే విధంగా చేసిండు. మరి నువ్వు లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పు చేసినావు, రైతు భరోసా ఇచ్చినవా? రైతు రుణమాఫీ పూర్తిగా చేసినవా? తులం బంగారం ఇచ్చినవా? నువ్వు ఏదైనా ఉపాధి ఉపాధికి సంబంధించి ఏదైనా పరిశ్రమ రంగాలు ఉత్పత్తి చేసినవా? ఎక్కడున్నాయి?
ఏ రంగంలో చేసినావు నువ్వు? ఏం చేసినావు? లేకపోతే నువ్వు పోయి ఏదైనా ప్రాజెక్ట్ కట్టినావు, కాళేశ్వరం నాకు ఒక గొప్ప ప్రాజెక్ట్ కట్టినావా? ఈ పైసలన్నీ ఎటు పోయినాయి? ఈ పైసల మీద చర్చ జరుగు. ఇవాళ చర్చ ఉండు, నిన్న ఇవాళ ఇదే చర్చ ఉండు. లక్ష యాభై రెండు వేల కోట్ల మీద చర్చ జరిగితే సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ఎందుకు? ఎవరి వాటాలు వాళ్ళు తీసుకుపోయిళ్ళు, ఆ వాటాల లెక్క కూడా ఎవరికి తెలియదు, ఎవరు ఎంత తీసుకున్నారు అనేది కూడా వాళ్ళ లెక్క తెలియదు. కాబట్టి క్లారిటీ లేదు వాళ్ళకు. ఇప్పుడు ఎట్లా చెప్పాలో కూడా వాళ్ళకి సమాధానాలు చెప్పు. ఇప్పుడు మేము జీతాలు ఇవ్వలేమని చెప్పి చేతులు ఎత్తేస్తాడు.
అవును
ఉద్యోగులను మాట అనే కాడికి వచ్చిండు, మా దగ్గర ఏం లేదు. ఏం లేనప్పుడు ఎందుకు ఇచ్చినావు హామీలు?
అవును
అంటే నీకు ఒక రాష్ట్రం మీద కానీ, రాష్ట్రానికి వచ్చే ఆదాయాల మీద కానీ, సంపద సృష్టి మీద కానీ అవగాహన లేదు.
అవగాహన లేదు.
ఏదో ఇష్టం వచ్చినట్టు అడ్డదిడ్డ మాటలు చెప్పినావు నువ్వు. kcr గారు ఆ రోజు సంపదను సృష్టించిండు, ఆ సంపద సంబంధించి రంగాలను ఏర్పాటు చేసిండు, ఆ సంపదను తీసుకుపోయి ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో పంచిపెట్టిండు. వీళ్ళకు అవగాహన లేకుండా రావడం మనకు మన చాలా దురదృష్టం. ఎందుకంటే మంత్రులకు సీఎంకు కోఆర్డినేషన్ లేదు, సీఎంకు అసలు ఏం చేయాలన్నది ఒక విజన్ లేదు. విజన్ లేకుండా ఐదేళ్ల పాలన ఎంత దొరికితే అంత దోసుకొని పోదామని చూస్తాడు. ఎందుకంటే ఆయనకు మళ్ళీ అవకాశం రాదు. ఏదో అడ్డిమారి గుడి సూట్లు వచ్చింది ఇది, ఎంత దొరికితే అంత ఎవరికి వాడు దోసుకోపోదామని చూస్తాడు. కానీ congres ఆనవాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మాయమవుతాయి.